జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఎనిమిది వందల ముప్పై ఐదవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు దీప్తిహి. మామూలుగా మనం తెలుగులో చాలామంది దీప్తి అనే పేరు పెట్టుకుంటారు, మనకు తెలుసు అది. దీప్తిహి సంస్కృత శబ్దం, ఇకారాంతం అన్నమాట. ఇకారాంత స్త్రీలింగ శబ్దం. దీప్తిహి తెలుసు మనకి, వెలుగు, ప్రభ, కాంతి అని అర్థం. ఒకసారి తిరుప్పావైలో కూడా ఆండాళ్ తల్లి మాకు, స్వామి చాలా ఇస్తున్నావు కానీ మేము తెల్లవారుజామునే స్నానం చేయడానికి వెళ్తున్నాం కదా, మంగళ దీపాలనివ్వు అంటారు. అయ్యో బాబు అన్నీ ఉన్నాయని ఇచ్చేసాను, ఇంకేమివ్వనమ్మా అంటాడు స్వామి. అప్పుడు వీళ్ళు చెప్తారన్నమాట, శ్రీరంగ హర్మ్యతల మంగళ దీపరేఖాం శ్రీరంగరాజ మహిషీం శ్రియమాశ్రయామహ. స్వామి మేము ఎక్కడో విన్నాము, శ్రీరంగం అసలు అలాగా కనిపించడానికి నువ్వు నల్లగుంటావు కదా, కనిపించవు, చీకట్లో కలిసిపోతావు. మరి బాగా కనిపించాలి అంటే ఏం చేయాలి? మంచి ఫ్లడ్ లైట్స్ కావాలి, మంచి కాంతి కావాలి. అలాంటి కాంతి ఎక్కడుందయ్యా అంటే అగో ఆ అమ్మవారు అటు శ్రీదేవి ఇటు భూదేవి రెండు పెద్ద పెద్ద దీపపు కుందులు అనమాట, పెద్ద కాంతినిచ్చేవి వాళ్ళున్నారు కదా, సో వాళ్ళని మాకు ఇచ్చేసేయి. ది అవి దీపకాంతులు, దీపపు కుందులు ఇచ్చినట్లుగా మేము భావిస్తాము. మేము చక్కగా తెల్లవారుజామున వ్రతం చేసుకోవడానికి అటు ఇటు పెట్టుకొని మేము మంచిగా కాంతిలో నడిచి వెళ్తాము అంటూ స్వామితోటి సరసంగా మాట్లాడుతుంది. సో అమ్మవారు దీప్తి అనమాట. అలాంటి కాంతి, కాంతి అంటే ఏంటి? జ్ఞానం. అలాంటి కాంతులు జ్ఞానములు మనకి కావాలి అని కోరుకుందాం. నామాన్ని చెప్పుకుందాం పదకొండు సార్లు. ఓం దీప్తయే నమః, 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సు చేస్తున్నాం. అమ్మవారి ఒక్కొక్క నామం ఒక్కొక్క నామం ఒక్కొక్క రోజు చెప్పుకుంటున్నాం. నామం అంటే పేరు, మంత్రం అంటే ముందుగా ఓంకారము నమఃపదము జోడిస్తే. మనలాగే ఎంతోమంది భక్తులు అమ్మవారి మీద ప్రేమతోటి మినిమం పదకొండు సార్లు, మ్యాక్సిమం ఎన్నిసార్లైనా ఈ అమ్మవారి సహస్రనామ అర్చనలో పాల్గొంటున్నారు. మనం కూడా పాల్గొందాం, మరికొందరికి చెప్దాం, అందరినీ అన్వయించుకుందాం. జై శ్రీకృష్ణ.